Sir praise lord sir.
Praise లార్డ్ అండి. ఎవరు?
<laughs> బాగున్నారా సార్? సార్ నా పేరు పాల్ సార్.
బాగున్నాను. పాలు పాలు గారు ఎక్కడి నుంచి అండి?
ఆహాహా. రామగుండం అండి.
చెప్పండి పాలు గారు.
ఆ, ఏం లేదు సార్, మనం చర్చి ఒకటి కట్టాలనే ఆలోచనతో ఉన్నాము. అయితే కొంచెం ఈ మనం బైబుల్ అంతా చదివిన తర్వాత మన వాళ్ళు ఏంటంటే ఆ, ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు కొన్ని ప్రశ్నలు అయితే అడిగారు నన్ను. ఆ, దాని మీద నాకు అంత క్లారిటీ లేక మీకు కాల్ చేశాను.
అవును, క్లారిటీ లేకుండా మరి చర్చి ఎలా కడుతున్నారు మీరు?
అదే అదే తెలియకే కదా సార్ మీకు కాల్ చేశాను. అది కాల్ ఏమన్నా మరి మీతో మాట్లాడదామని.
ఏం స్థలం స్థలం ఎవరిది
స్థలం మాదేనండి,
అంటే మీది అంటే మినిస్ట్రీదా, మీ ఓన్ మీ పేరు మీద ఉందా?
ఓనండి ఓనండి ఓనండి
అవునండి, మీ పేరు మీద ఉందా, మినిస్ట్రీ పేరు మీద ఉందా?
నా పేరు మీద ఉందండి. మినిస్ట్రీ పేరు
మీరు మినిస్ట్రీ లేనిది మీ బాధ్యత.
మినిస్ట్రీ ఏం లేదు సార్, అది ఓన్గా కట్టుకుంటున్నాను. ఆ, ఒక పాస్టర్ని పెట్టుకుని చేద్దామనే ఆలోచనతో కడదామని అనుకున్నాను. మన వాళ్ళు ఏంటంటే కొంతమంది అబ్జెక్ట్ చేశారు.
ఏమని?
ఆ, మీరు బైబిల్ మీకు తెలియదు కదా సార్, ఎందుకు మీకే తెలియనప్పుడు మీరేం చెప్తారు మాకు, ఆ, మేము అడిగింది మీరు ఎందుకు చెప్పట్లేదు అని అంటే, సరేలే నాకు తెలియలేదు తర్వాత మాట్లాడతాను.
అయితే
అయ్యి మిమ్మల్ని ఫాలో అవుతుంటాను సార్ నేను యాక్చువల్గా. ఆ, చాలా సంవత్సరాలు బట్టి మీ వీడియోలు చూస్తుంటాను
ఏ ఛానల్?
సార్.
ఏ ఛానల్?
మీ ఛానలే సార్ నేను చూసేది,
నా ఛానల్ అది. ఏ ఛానల్?
మీ ఛానలే చూస్తాను. మీ ఛానల్ పర్టికులర్ అని కాదు, మీరు వస్తే మీ ఛానల్ చూస్తుంటాను. మీ యొక్క పరిచర్య.
నేను వీడియోలు చేసి సంవత్సరం అవుతుంది, రెండు సంవత్సరాలు అవుతుంది వీడియోలు చేసి నేను.
ఆ, లేదా సార్, ఆ, ఇంతకుముందు కూడా వేరే మీద కేసు పెట్టినట్టు మీరు చూశాను సార్, రెండు చూస్తుంటా. ఎందుకంటే ఇప్పుడు ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయం ఒకటి నుంచి ఆరులో నీ స్వాధీనం చేసుకున్న ప్రదేశంలో అందరినీ చంపండి, వారి పిల్లలు మీరు చేసుకోవద్దు, మీ పిల్లలు వాళ్ళకి ఇవ్వద్దు ఆ, అని వాళ్ళు అడిగారండి. ఇవి ఎట్లా అని అడిగారు.
ఓ పని చేయండి,
ఆ, అయ్యా
ముందు బ్రహ్మ కూతురిని పెళ్లి చేసుకోవచ్చా, కూతురిని రేపు చేయొచ్చా కనుక్కోండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత
అది చర్చికి సంబంధం లేదు కదా సార్.
వినండి వినండి, శివుని శివుడు శివుడు పార్వ శివుడు సరస్వతిని రేపు చేసి చంపాడు అది కనుక్కోండి.
చర్చి నేను చెప్పేది ఏంటి సార్, మీరు నేను అడిగేది కాదు, మీరు పరిచర్య మీరు పరిచర్య చేయమంటేనేమో మీ దినచర్య చేసుకుంటున్నారు సార్.
విష్ణువు శంకుచూరుని భార్యని రేపు చేసి చంపాడు అది కనుక్కోండి.
నేను పరిచర్య అంటే మీరు మీ దినచర్య చేసుకుంటున్నారు.
అంటే అరే నోరు మూసుకో పనికి మాలోడు యాదవా, నువ్వు పెద్ద, నువ్వు క్రైస్తవుల్లో ఫోన్ చేస్తారు నాకు తెలియదు పనికి మాలనోడా. రే లుచ్చాగా, నీలాంటి కుక్కలు నాకు ఫోన్ చేస్తున్నారు, నా నా ముందు నాటకాలు పనికి మాలనోడా.
ఆ, షిఫ్ట్ ఆ, అబ్బా ఆహా, అది ఇదేనంటారా క్రైస్తవ్యం?
ముందు నీ బాగోతం చూసుకో. ఒరే నీ బాగోతం తెలుసుకోరా నీ అబ్బా, నువ్వు వచ్చావు పెద్ద నువ్వు నీ అబ్బా.
అరే లుచ్చా ఇదేనంటారా కొజ్జా?
రే నీ గ్రంథంలో ఉన్న చూసుకోరా ముందు, నీ గ్రంథంలో ఉన్న బొక్కలు చూసుకోరా.
మరి ఎర్రిపూక నువ్వు బూతులు ఎందుకు మాట్లాడుతావు కొజ్జోడా?
ఒరే కూతుర్ని కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు పోయినసారి, కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు రాముడు గారు పెడతాడు పనికి మాలాడు లుచ్చాగా.
అరే ఎర్రిపూక. అరే ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయము పదహారు నుంచి పదిహేడు చదువు. నీకు అప్పగించిన సమస్త జనులను చంపి ఏలయనగా నీకు అది ఉరియగును.
అరే ఎవరు నువ్వు చేసేది, ఎవరిని పూజిస్తున్నావు చెప్పురా. అరే నీ నువ్వు పూజించే వాళ్ళు సరైన భార్య ఉన్నాడు ఒకడు చెప్పురా, సరైన ఒకడు పుట్టినోడు చెప్పురా, నువ్వు పూజించేవాళ్ళు ఒక్కడు సరైనోడు పుట్టాడు అని చెప్పండి.
ఇదా ఇదేనా ఇది ఇదా మీరు స్వాధీనం చేసుకోబో ప్రదేశాన్ని పూర్తిగా నాశనం చేయి, సర్వనాశనం చేయనుంది.
అరే నువ్వు పూజించేవాళ్ళు సరిగ్గా ఒక్కళ్ళని ఒక్క భార్యని చేసినాడు అని చూపించు. ఒరే నీ అబ్బా నువ్వు లేస్తే మీ చెల్లి మీ పిల్లల పుట్టపోతే మీ పిల్లల్ని తీసుకెళ్ళి మీ వాళ్ళ దగ్గర పడుకోబెట్టాలని మీ గ్రంథాలు చెప్తున్నాయి.
తర్వాత ద్వితీయోపదేశ కాండం ఆరో అధ్యాయము ఒకటి నుంచి పది, నీ తల్లి కానీ అక్క కానీ వేరే దేవుని పూజిస్తే నరికి చంపమంటున్నాడు.
అరే కాదురా,
ఇదే.
అదేరా నువ్వు ఇప్పుడు ఇప్పుడు నీ నీ పిల్లలు లేరు, నీ నీ భార్యని తీసుకెళ్ళి మీ మీ అన్న దగ్గర పడుకోబెడతావా?
తర్వాత ద్వితీయోపదేశ కాండం పన్నెండో అధ్యాయం పన్నెండు నుంచి పదిహేడు, మీరు నివసిస్తున్న పురంలో ఎవరినైనా మిమ్మల్ని వేరే దేవుని పూజిస్తే రా వాళ్ళని ఖచ్చితంగా చంపమన్నాడు.
అరే నీకు పిల్లలు లేరు అనుకోరా, హాస్పిటల్కి వెళ్తావా, లేదంటే నీ భార్యని తీసుకెళ్ళి మీ తమ్ముడి దగ్గర పడుకోబెడతావా? అదేం గ్రంథం రా, చెత్తనాయాల నా ముందు క్రైస్తవులాగా నటిస్తే పనికి మాలనోడా.
ఇదేనా? అలాగే ఒక అమ్మాయికి ఫస్ట్ నైట్ అయితే వాడిని తీసుకెళ్ళి ఆ అమ్మాయిని పది మంది ముందు తల్లిదండ్రుల ముందు చంపేయమంటున్నారు.
ఒరే నీలాంటి కుక్కల్ని ఏరి పారాడే నేముండా నీ పనికి మాలనోడా. అరే నీ దేవుడు ఇప్పుడు ఉదాహరణకి నువ్వు చెప్పురా, నువ్వు ఎవరు నీ దేవుడు ఎవరు చెప్పురా, ఒక పది మంది పేర్లు చెప్పురా, టకటక పది మంది పేర్లు చెప్పురా.
ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండో అధ్యాయం పదమూడు నుంచి ఇరవై మూడు.
ఒరే పది మంది పేర్లు చెప్పురా లుచ్చాగా.
ఒక అరే ఎవడ్రా నువ్వు?
నీ దేవుడి గురించి తెలియదు, ఆ గ్రంథాల గురించి తెలియదు, అన్నీ ఒక్కొక్కరికి ఇప్పుడు నీ గ్రంథాలు రాసుకుని వస్తే చెప్తా.
అరే కొజ్జోడా నువ్వు మొగోడివిరా? నువ్వు కొజ్జోడా మొగోడువా? అరే నువ్వు నిజంగా మొగోడు అయితే నాకు అవకాశం ఇవ్వు, నేను మాట్లాడతా.
అదే రా, దా మరి రా, వచ్చి వచ్చి బెండు వచ్చి బెండ్ అయితే మొత్తం చూపిస్తాను నీకు.
నీకు అవకాశం ఇస్తే నువ్వు మాట్లాడు. అరే కొజ్జోడా నేను చెప్పేది నువ్వు నువ్వు మాట్లాడు, నేను వింటా.
జెంటో లేడీస్ కాదురా, జెంటో లేడీస్ వచ్చి బెండ్ అయితే చెప్తాను రా.
లేదా నేను మాట్లాడతా, నువ్వు విను నువ్వు విను.
నువ్వు బెండ్ అవ్వకుండా నువ్వు వచ్చి ఆడవ ఉండి ఫోన్ చేసి మరి ఇప్పుడు నువ్వు నువ్వు ఎవరు నపుంసకుడు, ఎవరు నపుంసకుడు, నువ్వా నేనా?
అది నువ్వే ఎర్రి పూకులాగా మాట్లాడతావు కొజ్జనాలా. నీ నోటన సుల్లి కాదురా.
క్రైస్తవులాగా ఒక జాకోగోళ్ళలాగా ఫోన్ చేసి నువ్వు నాతో మాట్లాడితే ధైర్యం లేని కుక్కవు నువ్వు.
నేను అడిగేదేంది నువ్వు అడిగేదేంది? అవునరా అట్నే మాట్లాడతావు నువ్వు కొజ్జోడు కాబట్టి. కాదురా మల్లెపూలు మల్లెపూలు పెట్టుకుంటేనేమో వ్యభిచారులని మీ పాస్టర్ అంటాడు.
వీడన్నీ చర్చిలు ఆడతాడు నీ మోకంలాగా. నేను సపోజ్ నేను ఇప్పుడు నువ్వు ఎప్పుడు వచ్చారో నా ముందుకు, నువ్వు నా ముందుకు వచ్చి బెండ్ అయితే నేను ఎప్పుడు చేయలేపాను రా.
అరే మీ అమ్మ మల్లెపూలు పెట్టుకోలేదా? మీ నాన్నమ్మ మల్లెపూలు పెట్టుకోలేదా? పాస్టర్ గారు తల్లి పళ్ళ మల్లెపూలు పెట్టుకోలేదా?
కాదురా మీ అమ్మ, అరే కాదురా నువ్వు వచ్చి ఎప్పుడు నా ముందు బెండ్ అయితే నా వల్ల కాదంటే నిజంగా నేను జాకోండి అవుతాను.
మీ దరిద్రానికి తగిలారా ఈ ఈ దేశాన్ని దరిద్రానికి పెట్టారా జాషువా.
ఎప్పుడు వచ్చావురా? కనీసం నీ భార్యను కూడా నా దగ్గర పంపలేదు, కనీసం నీ తల్లి గారిని నా దగ్గర పంపలేదు, కాదురా నీ అక్క చెల్లెలు కూడా నా దగ్గర తీసుకు పంపలేదు, మా మాకు పక్కలేం వేయలేదు నువ్వు.
అరే జాషువా డానియల్గా నేను నా సుల్లి. ఆడవాళ్ళ గురించి ఎందుకు మాట్లాడతారు మొండ? నేను మీ ఆడవాళ్ళ గురించి మాట్లాడాను కొజ్జోడా.
మమ్మల్ని అందరిని తీసుకుని నీ బెడ్రూమ్లో పడుకోబెట్టి మరి మీ మీ అమ్మని మీ అక్కని నీ చెల్లిని నీ పిల్లాన్ని అందరిని కూడా తీసుకొచ్చి నేనేమన్నా నా ముందు ఏమైనా బట్టలు కూడా తీసి పెట్టించాను రా?
అరే కొజ్జోడా మీ మీ ఆడవాళ్ళ గురించి నేనేం మాట్లాడలేదు కదా, నువ్వు మా ఆడవాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతావు? నోట్లో మడ్డ, నీ నోట నా సుల్లి బెట్ట, నీ జాతులు నా సుల్లి.
తప్పు కాదు, నువ్వు చేయను, నేను అలా చేయను కదా. నువ్వు నిజంగా నువ్వంటే నీ బతుకు అదే. నీ చిన్నయ్య దగ్గర నీ అక్కని నీ చెల్లిని నీ పిల్లల్ని తీసుకెళ్ళి కొనుక్కు పెడతాను తెలుసు.
అరే అరే కొజ్జోడా నువ్వు నీ నోట నా మొడ్డ, నేను మాట్లాడేది నువ్వు మాట్లాడేది లంజవాడక కొజ్జోడా నీ కొజ్జ పుక్కలు నా సుల్లి.
అరే రెడ్ లైట్ ఏరియాలో నువ్వు కనపడేవాడు నువ్వే కదా, దుప్పటి తీసుకుని తిరుగుతున్నావు చూడు, మొన్న కాజీ గేట్ దగ్గర కనపడదు నువ్వే కదా. ఆ కాజా గేట్ దగ్గర నువ్వు దుప్పటి తీసుకొని లారీ వాళ్ళ దగ్గర నుంచి బాబు రండి రండి అని పాపం నీ భార్యని ఎందుకు అలా చేస్తావు?
అరే కాదురా నువ్వే నీ అమ్మ నువ్వేం మనిషివిరా నువ్వు, నాకు అర్థం కాదు.
కాదు నీ తల్లిని ఎందుకు అలా రెడ్ లైట్లు పడుకోబెడతావు?
కాదురా లంజవాడక నువ్వు నీ నోట నా సుల్లి బెట్ట, నీ నోట నా మాట, నీ అక్క నీ కొజ్జ పూకలు నా మాట.
తప్పు కదంట్రా. కాదు మీ అక్క చెల్లెలు ఎందుకు రెడ్ లైట్లు పడుకోబెట్టి అమ్ముకుంటావు? అరే తప్పురా. అరే నువ్వు తల్లి యోనిలో ఏలు పెట్టి తిప్పుతున్నావు తప్పు తెలుసా.
అరే లంచవాడక నీ నీ మొగుడిని తగిలిస్తా నాకు గోపి.
నీ తల్లి ఏనిలో ఏలు పెట్టి తిప్పడం అనేది చాలా డెడ్ రాంగ్ రా, అర్థమైందిరా?
అరే నువ్వు లంచవాడక నువ్వు లైన్లో ఉంటారా గోపి గారిని తగిలిస్తా. నీ మొగుడు లంజ మొగుడు ఉన్నాడు.
అరే నువ్వు నీ తల్లి ఏలిలో నువ్వు ఏలు పెట్టి తిప్పుతున్నావు అని తెలుసు, చాలా రాంగ్ అది.
నీ కొజ్జ పూకలు నా సుల్లి, నీ నోట నా మాట, నీ కొత్త నా మడ్డ లంచవాడక.
అది మానేసే, అది అన్నిటికీ చేయమాక, అర్థమైందా? అది చాలా తప్పు, రాంగ్ రా.
ఆడ గురించి మాట లంచవాడక, నీ జాతి నా సుల్లి బెట్ట లంచవాడక, నీ అమ్మ నీ అమ్మ నీ అరే నోట నా మడ్డ, నీ కొత్తల మడ్డ, నీ కొజ్జ నా కుత్త, నీ పూకల నా సుల్లి, నీ గొద్దల మడ్డ, నీ అమ్మని దెంగ, నీ అక్కని దెంగ, నీ చెల్లిని దెంగ, నీ అక్కని దెంగ, నోట నా సుల్లి కొడక సంతనా కొడక మాట్లాడతా లంచా కొడక.
అరే లేదు సరే నీ అదేమంటే నువ్వు పార్వతిని తిడతావు, పార్వతమ్మ దేవుని తిడతావు, పార్వతమ్మ తల్లిగా భావించరా. అలాంటి పార్వతమ్మ గారిని నువ్వు అసభ్యకరంగా లైంగికంగా కోరికలతో ఆమెతో చేస్తానంటావారా? తప్పు కదంటరా. అదేమంటే శివుడిని బెండ్ చేస్తానంటావు, శివుడు గారు బ్యాక్ సైడ్ నేను వెళ్ళి బ్యాట్ ఎత్తుతానంటావు, అది తప్పు కదంటరా. అది ఎప్పుడు చేయమాకరా. కాదు అలా ఎప్పుడు నువ్వు చేస్తావు?
కాదురా లంచవాడక మాట్లాడేది ఏంది నువ్వు మాట్లాడేది లంచవాడక.
నీ దేవి దేవతలు గౌరవించరా. కాదు అదే అంటే రాముడు గారి టంగు టంగును తీసుకొచ్చి నువ్వు ఆ ప్రైవేట్ పార్ట్స్కి లాగిస్తానంటావు, తప్పు కదంటారా?
అరే లంచవాడక నీ కొజ్జ కొడక. అరే నోట నా వస్తుంది.
ఇప్పుడు చేయమాక కాదురా.
అరే నీ ఏసు నీ ఏసు నీ ఏసు నోట్లో వచ్చుపోయిపోయి నీ ఏసు నోట్లో వచ్చుపోయిపోయి లంచే కొడక.
అదేరా అదే నా ఏసే ఇప్పుడు రాముడు రా, రాముడి నోట్లో ఉచ్చబోస్తున్నావు అంటే అంత ఏమనుకోవాలరా?
నీ అమ్మ లంచే కొడక, నీ అమ్మ లంచే కొడక.
ఆనాటి యేసు ఈనాటి రాముడు, అలాంటి రాముడి నోట్లో ఉచ్చబోతున్నావు అంటారా? అదే అంటే రాముడి నోట్లో నువ్వు అరే నీ రాముడి నోట్లో ప్రైవేట్ అంగాన్ని పెడతా ఉంటారా?
మొత్తం మూసుకొని పెట్టారు లంచే కొడక. నీ మాట్లాడడం చేస్తా నా బొత్తు చేస్తాడు.
ఆనాటి ఏసేరా ఈనాటి రాముడు, అలాంటి రాముని ఒంగోబెట్టి చేస్తానంటారు, తప్పు కదంటారా?
బైబుల్ అడిగినప్పుడు బైబుల్ మాట్లాడాలి లంచే కొడక.
అరే గతంలో ఉన్న ఏసే ఈనాటి మా రాముడు మేము అలా భావిస్తాం.
నువ్వు మళ్ళీ మళ్ళీ బూతులు మాట్లాడతావు లంచే కొడక. నువ్వు పెద్ద పాస్టర్వి, ఆడో కొజ్జోడు, ఆడు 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 మల్లెపూల పాస్టర్ గాడు, ఆడు ఒక వాడు కొజ్జనాయాలు, నువ్వు కొజ్జనాయాలు.
అలాంటి రాముడిని నువ్వు అలా బెండి చేసి అలా చేస్తానంటే అటు తప్పురా. అంటే ఇప్పుడు ఆనాటి యేసుని ఇప్పుడు నువ్వు రాముడిగా భావించి ఆ రాముడిని నువ్వు పచ్చి బూతులు తిడుతున్నావు అంటే అరే రాముడు కొద్దిగా కొడుకు అంటావు ఉందిరా, తప్పు అన్నమాక.
నీ అమ్మ కొజ్జా నా కొడకలారా, సమాజాన్ని నాశనం చేస్తున్నారు లంచే కొడకలారా మీరు.
రాముడు అరే రాముడు లంజా కొడుకు అంటావు, తప్పు అనమాక.
మీ అమ్మ మీరు మీరు మనుషులు, మీరు పశువులు లంచే కొడకలారా.
అరే అరే రాముడు తల్లిని తిడతావు, తప్పురా. అరే తప్పురా.
దశం భాగాలు దొబ్బు తింటే నా కొడకలారా మీరు.
అరే రాముడు భార్యని తిడతావు, తప్పురా. అరే రాముడు తల్లి నా భార్యరా, నా తల్లిరా, రాముడు గారి తల్లి సీతమ్మ నా తల్లిరా, అలాంటి తల్లిని బట్టి లంజాన్ని తిడతా ఉంటారా?
దశం భాగాలు దొబ్బు తింటారా నా కొడకలారా మీరు. వాళ్ళు పాపం కష్టపడుతుంటే అమాయకులు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మీరు దశం భాగాలు తింటూ లంచే కొడకలారా దున్నపోతులు పట్టినట్టు పడతారు నా కొడకలారా, లంచే కొడకలారా.
అరే నా సీతమ్మ నా తండ్రి, అలాంటి నా సీతమ్మ తల్లిని లంజాన్ని తిడతా ఉంటారా? అరే రాముడు నేను గౌరవించే వాళ్ళు ఒకరురా, అలాంటి రాముడిని కుజ్జవడం తిడతా ఉంటారా?
యేసు పేరు చెప్పి పాపం ఆయన అమాయకుని చేసి యేసుని ఆడ మూడు మేకులకి ఏలాడదీసి లంచే కొడకలారా.
కాదురా. అలాంటి రాముడిని అరే కాదురా, నేను ఆనాటి ఏసే ఈనాటి రాముడిగా నేను భావిస్తే అలాంటి రాముడి నోట్లో నీ అంగాన్ని పెడతానంటే వేరా, తప్పు కదంటరా.
మీరేమో దున్నపోతులాగా బలుస్తారా, యూదులేమో యేసుని చంపేస్తారా, యేసు పేరు చెప్పి మీరేమో దున్నపోతులా బలుస్తారా.
నీ అంగం ఎప్పుడు అలా చేయమాకరా. అదేమంటే మీ అమ్మని నగ్నంగా పడుకో పెడతానంటావు, నేను అడిగానా? తప్పు కదా, అలా చేయమాకరా.
ఇదేనంటారా లంచే కొడకలారా మీ వ్యవహారం? నీ అమ్మ పిచ్చి పుత్తని దెంగ లంచే కొడక.
కాదురా, మీ అమ్మని అదేమంటేనేమో మొన్న అంటున్నావు నువ్వు మా మీ అమ్మగారి యోనిలో ఏలు పెట్టి తిప్పుతానంటావు, అది ఎంతవరకు సమంజసంరా?
ఆడవాళ్ళతో మాట్లాడతాం, మళ్ళీ ఆడవాళ్ళ గురించి మాట్లాడతావు లంచే కొడకలారా. మీరు మగవాళ్ళ మాట్లాడలేరా?
కాదురా. అరే మీ మీ అమ్మగారి యోనిలో నువ్వు ఏలు పెట్టి తిప్పడానంటావు, ఎంతవరకు సమంజసం?
బైబిల్ మాట్లాడలేరా నువ్వు? నీ కొజ్జ పుత్తని దెంగ, నీ కొజ్జ నా కొడక, నీ బొత్తుల అమ్మ లంచే కొడక.
అది కరెక్టా చెప్పు. మీ అమ్మని నగ్నంగా నువ్వు పది మంది ముందుకు తీసుకెళ్ళటం తప్పు కదా. అరే ఆ తల్లిని గౌరవించరా.
నీ అమ్మ అరే నువ్వు మీ అమ్మ ఎక్కడో లారీల దగ్గర పడుకుని ఉంటే నువ్వు పుట్టుంటావు లంచే కొడక, లంచే కొడక.
కాదురా. మా అమ్మాయిరా పార్వతి, అలాంటి పార్వతమ్మ లంజాన్ని తిడతా ఉంటారా?
నీ అమ్మ మెంటల్ నా కొడక.
అరే మా అమ్మ పార్వతమ్మరా, అలాంటి పార్వత లంజాన్ని తిడతా ఉంటారా, తప్పు కదంటరా.
అరే నా కొడక నువ్వు, అరే నిన్ను మాత్రం ఎక్కడైనా నువ్వు దొరికితే ఖచ్చితంగా క్రైస్తవులు అంటారు లంచే కొడకలారా మిమ్మల్ని.
అరే సీతమ్మేరా మా అమ్మ, అరే సీతమ్మే మా అమ్మరా, అలాంటి సీతమ్మ లంజాన్ని తిడతా ఉంటారా నువ్వు? అరే తప్పురా, అలా తిట్టకూడదురా. అరే అరే పార్వతమ్మ మా అమ్మరా, అలాంటి పార్వతమ్మ లంజాన్ని తిడతా ఉంటారా?
లంచే కొడకలారా, నీ అమ్మ మెంటల్ నా కొడకలారా, మీకు మెంటల్ వచ్చిపోతున్నారా మీరు.
అరే కాదురా. అరే మా మా అమ్మ, అరే మా అలివేలమ్మ గారా, అలాంటి అలివేలమ్మ గారు నా తల్లి గారిని లంజాన్ని తిడతా ఉంటారా, తప్పు కదంటరా.
అవును అవును అయిండొచ్చు, తప్పే ఉందిరా. మీ అమ్మ అలివేలు మంగమ్మ అయితే తప్పే ఉంది, పార్వతమ్మ అయితే తప్పే ఉంది, మేరీ అయితే తప్పే ఉంది.
అరే మా అమ్మ అరే ఎవరు పద్మావతమ్మ గారు రా, అలాంటి మా తల్లి గారిని పట్టుకుని లంజాన్ని తిడతా ఉంటారా, తప్పు కదంటరా.
ఎవరైతేనే అమ్మ అమ్మేగా కాదురా లంచోడక. తల్లి తల్లేగారా, మేరీ అయినా తల్లే, పార్వతీ మాత అయినా తల్లే, సీతమ్మ తల్లి అయినా తల్లే, ఎవరైనా ఆడపిల్ల ఎవరైనా తల్లే, తల్లి తల్లే కదా కొజ్జా నా కొడక.
అరే అదే పార్వతి మా మా అమ్మరా, పార్వతి లంజా, పార్వతి లంజాన్ని తిడతా ఉంటారా, తప్పు కదంటరా. కాదురా. సీతమ్మ మా అమ్మరా, అలాంటి సీతమ్మ లంజాన్ని తిడతా ఉంటారా? అరే మా అమ్మరా, సీతమ్మ పేరు మమ్మరా, నేను మమ్మరా, మా తల్లి లాంటి సీతమ్మ యోని యోలి పెడతాడు, తప్పు కదంటరా.
తప్పే ఉంది. సీతమ్మ మీ తల్లి అయితే తప్పే ఉంది, మేరీ మాత నా తల్లి అయితే తప్పే ఉందిరా.
అది ఎప్పుడు చేయమాకరా, తప్పురా.
కాదురా, తల్లి తల్లేగా, ఆడపిల్ల ఆడపిల్లగా.
అరే మా అమ్మ సీతమ్మరా, అలాంటి సీతమ్మను నువ్వు అరే సీతమ్మతో సెక్స్ చేస్తాను తప్పురా, అలా చేయమాకు ఎప్పుడు.
ఆడపిల్ల గురించి ఎందుకు మాట్లాడుతావు లంచే కొడక నువ్వు? కాదురా నీ అమ్మ నీ కొజ్జ పూకన్నా లంచే కొడక.
కాదురా. అరే పార్వతమ్మని ఎప్పుడు నువ్వు అలా చేయమాకు.
నీకు బైబుల్ చేతగాక లంచే కొడకలారా, ఇప్పుడు మీ ఇళ్ళకి వచ్చి తంతున్నారు మిమ్మల్ని అని చెప్పి బూతులు మాట్లాడతావు నా కొడక నువ్వు.
పార్వతమ్మ అమ్మరా, అరే మా అమ్మ పార్వతమ్మ అంటే పార్వతమ్మ లంజనా చెప్పురా? మా అమ్మ సీతమ్మరా, అలాంటి సీతమ్మ మా అమ్మని సీతమ్మ లాంటి మా అమ్మని పుట్టి లంజాన్ని తిడతా ఉంటారా?
నీ బొత్స లంచే కొడక, నీ కొజ్జ నా కొడక.
ఆ లంజా కూడా అంటే మా పద్మావతి మా అమ్మమ్మ, మా అమ్మమ్మ అలాంటి అమ్మను పట్టుకుని లంజాన్ని తిడతా ఉంటారా?
నీ బొత్తు దెంగ, ఎందుకురా నీ బొత్తు
అరే అరే అలివేలమ్మరా మా అమ్మరా, అలాంటి మా అమ్మను పట్టుకుని లంజాన్ని తిడతా ఉంటారా, తప్పు కదంట్రా.
కొడక? నేనేం అడుగుతున్నా, అరే బైబిల్ అడిగినప్పుడు బైబిల్ మాట్లాడు, నువ్వు మర్యాద మాట్లాడు, నేను మర్యాద మాట్లాడతా.
అరే అది కాదురా, దుర్గమ్మ మమ్మరా, అరే దుర్గమ్మ మా అమ్మ పేరు దుర్గమ్మరా, అలాంటి దుర్గమ్మను పట్టుకుని లంజాన్ని తిడతా ఉంటారా నువ్వు?
బూతులు మాట్లాడతావు కదా మరి నువ్వు. దొంగ ముండా కొడక, ఏం మనిషిరా నువ్వు, నువ్వు ఎట్ట పుట్టావురా నాకు అర్థం కాదు.
అరే మా అమ్మ మా అమ్మ పార్వతమ్మ మొన్న అంటా ఉంటారా నువ్వు? మొన్న అంటా ఉంటారు మమ్మల్ని.
మీరు కారులో తిరుగుతున్నారు.
మేడలు కట్టుకున్నారు.
కాదురా మా అమ్మను మొన్న అంటా ఉంటారా? కాదురా, ఎంతమందికి నువ్వు పుట్టావురా, నువ్వు ఎవరెవరికి పుట్టావురా?
కాదురా, అన్నెన్ని మేడలు కట్టుకున్నారు, నువ్వు ఏ ఏం సంపాదించేవరా? నువ్వేమైనా కష్టపడ్డావా?
నీలో ఉన్న డిఎన్ఏ నాది ఒకటి ఉందంట, నాకు ఇప్పుడే తెలిసింది.
నువ్వేమైనా రాళ్ళు కొట్టావా? నువ్వేమైనా చదువుకున్నావురా?
మొత్తం మూడు వందల మంది డిఎన్ఏ నీలో ఉంటే అందులో పదిహేడో డిఎన్ఏ నాదంట్రా.
అసలు నువ్వేం చదివి ఏం చదివి నువ్వు అంత అన్ని మేడలు కట్టావు? ఏం చదివి నువ్వు కార్లు కొనుక్కున్నావురా?
నాకు తెలీదురా, మొదటి డిఎన్ఏ కుక్కది ఉందంట్రా నీలో. అసలు నాకు అలా ఆశ్చర్యం వేసిందిరా బాబాయ్.
బజ్జానా కొడక. కాదురా, నువ్వేం చదివి నువ్వు కార్లు కొన్నావు?
కాదురా, నీలో కుక్క డిఎన్ఏ ఎలా ఉందిరా?
అరే ముండా, నువ్వేం చదువుకొని కార్లు కొన్నావు?
ఓహో, నీ మదర్ కుక్క ముందు కూడా కక్కుర్తి పుడితే పుట్టావుంట్రా, అందుకే కుక్క వాగుడు.
అరే కుక్కల మాట్లాడతావరా? నువ్వే కుక్క ఉన్నావు, పిచ్చి కుక్క కరిచిందా నిన్ను?
అరే తర్వాత పంది పంది డిఎన్ఏ కూడా ఉందంట కదా, పంది డిఎన్ఏకి వెళ్ళిందిరా.
అరే డానియలు, అరే నా మందులేలు, అరే నా మందులేలు, నువ్వేం చదువుకున్నావురా డానియలు ముందులేలు?
అమ్మనేమన్నా పందులు పంప తప్పురా, చిచ్చి నాకు ఎట్ట పుట్టా నాకు అర్థం కాదయ్యా. పందుల డిఎన్ఏ ఉందంట, కుక్క డిఎన్ఏ, గాడిది కూడా అంట కదరా, గాడిద సాసిందంట.
అరే ముండా, అరే నీకు దమ్ము ధైర్యం ఉంటే నాతో డిబేట్ చేస్తావురా? యాక్టర్ నాతో డిబేట్ చేయగలవా నువ్వు? నువ్వు నాతో డిబేట్ చేస్తావా బైబిల్లో?
కాదురా కాదురా, గాడిద గాడిద ఎలారా?
నీ కాడ దమ్ము ధైర్యం సత్తా ఉందా? నీ దగ్గర మ్యాటర్ ఉంటే చెప్పు.
అది మూడు డిఎన్ఏలే నీకు, పదమూడు డిఎన్ఏ, నాకు పదిహేడు డిఎన్ఏ అంట, నాకు అర్థం కాదు.
అరే నా పేరు యాక్టర్ రాజు ముండా, నువ్వు నాతో డిబేట్ చేస్తావా?
అది కాదురా. అరే అరే
బైబిల్ మీద నువ్వు నాతో డిబేట్ చేయగలవా?
అరే ఒరే నీ అబ్బా దగ్గరగా నువ్వు ఒక బతుకు, నువ్వు ఏడుంటావు, నీ అడ్డ.
ఏ పిచ్చా నీకేమన్నా? అరే ముండా, నువ్వు నాతో డిబేట్ చేస్తావా?
అరే నీ ఆధార్ కార్డు పెట్టరా, నీదా నేను నీతో నేను డిబేట్ చేస్తా.
లేకపోతే మీ నీ గురువు ఉన్నాడు మల్లెపూల పాస్టర్, వాడేమన్నా డిబేట్ చేస్తాడు నాతో?
ఒరే మీ అమ్మకి మీ అయ్యకి పుడితే నువ్వు పది మందికి కాకుండా జంతువుకు పుట్టకపోతే నీ ఆధార్ కార్డు నాకు పెట్టరా.
అరే లంచోడక, నువ్వు నువ్వు కనుక నీ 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 గురువు కనుక, అరే నువ్వు కనుక నీ గురువు కనుక బైబిల్ మీద డిబేట్ చేయగలరా?
ఒరే నీ నీ అప్పుడు నువ్వు మాట్లాడుతా ఉండ నీ కుక్క జాతి నాయాల. నువ్వు నువ్వు మనిషి అంటే నువ్వు పెద్ద ఏషాలు, నీ ముఖాన్ని నువ్వు లైవ్లో చూసుకోలేని పిరికి పందవి, లుచ్చాగాడివి, దౌర్భాగ్యుడివి.
అరే కొజ్జోడా, మే అరే యెహోవా కనపడలేదు, ఏం చేయమంటావు ఇప్పుడు?
మగోళ్ళుగా నిజ దేవుడు యేసు కాబట్టి, మగ పురుషుడు పుట్టి దేవుడు కాబట్టి, మా అమ్మ నాన్నకి పుట్టాం కాబట్టి మా ఫేసులు డైరెక్ట్ చూపి తిరుగుతున్నావు.
యెహోవా కనిపించడు, ఏం చేయమంటావు ఇప్పుడు? యెహోవా యెహోవా మొహం కనిపిస్తుందా? యెహోవా దేవుడే కదా, పోనీ నేను కూడా దేవుడే నమ్ముతాను రా.
అరే నపుంసకుడా, అరే జాకోగా, అరే పందికి కుక్కకి పుట్టినోడా, అరే కాదు పందికి కుక్క పుట్టిన నీ ఆధార్ కార్డు పెట్టగా నీ ముఖాన్ని చూపించుకోలేడు ముష్టి నాయాలా, ముదరష్టపు నాయాలా.
యెహోవాని ఎందుకు మీరు చూపించరు మరి? యెహోవా ముఖం చూపించు. అరే కొజ్జోడా, యెహోవా ముఖం చూపించు, యెహోవా ముఖం చూపించు.
అరే నీ ముఖం చూసిన దున్నకి ఆవుకు మధ్యలో కుక్క యో కుక్క ఆ ప్రైవేట్ పార్టీ అలా ఉండిద్ది నీ ముఖం, ఆ దున్నపోతున్నాయాలరా.
అరే యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడుందో చెప్పు. యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడుందో చెప్పు ఒకసారి.
అరే నీ అడ్డ నువ్వు ముఖం చూపించుకోలేడు, నువ్వు మాట్లాడుతున్నావు నపంసుకున్నాయాలరా.
అరే యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడుందో చెప్పు.
మీ అడ్రస్ చెప్పుకోలేరు నపంసుకున్నాయాలరా.
అరే ముండా, ఇగో ద్వితీయోపదేశకాండం ఇరవై ఇరవై రెండో అధ్యాయము
యాదవల్లారు మళ్ళీ దొంగ బతుకులు మీవి. నా వీడియోలు ఫాలో అవుతాకి అమ్మ నీలాంటి లుచ్చాగాడు నా వీడియోలు ఫాలో చిచ్చి నాకు నా ఛానల్కి దరిద్రం రా.
పదమూడు నుంచి ఇరవై మూడు. ఒక అమ్మాయికి ఫస్ట్ నైట్ అయిన తర్వాత ఆ అమ్మాయి కన్య కాదని అనుమానం వస్తే చంపేయమంటున్నాడు యెహోవా దేవుడు.
కాదురా ఇలాంటి లుచ్చాగాళ్ళు నా ఛానల్కి రావడం దరిద్రం రా. కాబట్టి అది సరే ఇప్పుడైనా మానేసాను.
ఈ విషయం గురించి ఏం చెబుతావు?
నీ అమ్మని, మీ అక్క, మీ చెల్లి, నీ పిల్లాన్ని తీసుకెళ్ళి కరుణాకర్ గారి దగ్గర వాడి దగ్గర పడుకోబెడతాం మానేసేయ్.
తర్వాత ద్వితీయోపదేశకాండం ఇరవై ఏడో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఐదు, తన భార్యను చేర్చిన, తన తండ్రి భార్యను చేర్చిన, తన చెల్లిని చేర్చిన ఆమె అనాలంట.
నచ్చిన వాడు చిన్నయ్య దగ్గర పడుకోబెడితే మానేసే. ఆయనకి తెలియలేదు కాబట్టి తీసుకెళ్తున్నావు. మొన్న చూస్తేనేమో కాజా కాజా టోల్ గేట్ దగ్గర నీ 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 పెళ్ళాన్ని తీసుకొచ్చు, నీ తల్లిని తీసుకొచ్చి, నీ అక్క చెల్లిని తీసుకొచ్చి రండి బాబు రండి, రండి బాబు రండి దుప్పటి దిండు చేసి తిరుగుతున్నావు.
తల్లిని చెల్లిని చేర్చమని యెహోవా ఎందుకు చెప్తున్నాడు చెప్పు. అలాగే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు, యెహోవా బెదిరింపు, నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా.
అదేం బతుకురా? చక్కగా కష్టపడి బతుకురా రాజు, రాజుగా. అరే రాజుగా కష్టపడి బతుకురా. ఎందుకురా వాళ్ళు ముష్టి బతుకుతావు?
యెహోవా నువ్వు పెళ్లి చేసుకుంటే నీ భార్యని వేరే వాడితో సంసారం చేస్తా అంటాడు.
కాదురా. అయినా మీ తల్లి గారిని అలా ఎందుకు పడుకోబెడుతున్నావు నాకు చెప్పాలి.
నీ కుమారుల మాంసం నీ కుమార్తెల మాంసం నీతో తినిపిస్తా అంటాడు.
ఇప్పుడు నువ్వు కరుణాకర్ గారి చిన్నయ్య గారి చిన్నయ్య గారి దగ్గర ఎందుకు పడుకోబెడుతున్నావు నాకు అది తెలియాలి.
ఇది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు మీ అమ్మని నువ్వు ఎందుకు పడుకోబెడుతున్నావు?
అలాగే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము యాభై ఆరు నుంచి అరవై రెండు, తనకు పుట్టబోయే పిల్లలను మావిని రహస్యంగా భర్తకు తెలియకుండా పరిస్థితి ఎట్లా అంటాడు.
నువ్వు మొన్న ఎందుకు పోస్ట్ అలా పెట్టుకున్నావు చెప్పు ఎందుకు? ఎందుకు? ఓహో ఓకే, నువ్వు ఈ బ్రోకర్ పనులు చేస్తున్నావని నీ తల్లిని నీ చెల్లిని, నీ అక్కని, నీ పెళ్ళాన్ని ఈ పబ్లిక్గా రెడ్ లైట్లు పడుకోబెడుతున్నావు అని చెప్పి ఇది పబ్లిక్ తెలిసిందంటే నీ ముఖాన్ని చూసి నిన్నేస్తాడంట్రా.
ఇది ఎంతవరకు న్యాయం? మీ తర్వాత ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము అరవై రెండు నుంచి అరవై నాలుగు, మీకు మే మేలు చేసేటప్పుడు ఎంత నేను సంతోషిస్తాను, మిమ్మల్ని నాశనం చేసేటప్పుడు కూడా అంతే సంతోషిస్తా అంటాడు.
కాదురా, తప్పురా, అది ఎప్పుడు చేయమాకరా. ఎందుకంటే గుర్తుపెట్టుకోరా, నీలో ఉన్నది నాకు పదిహేడు డిఎన్ఏ అంటే. నాకు టాపిక్ డైవర్ట్ అయింది. నీ ఆధార్ కార్డు నువ్వు పెట్టలేవు, నీ ముఖాన్ని నువ్వు చూపించలేవు.
అంటే నాశనం చేసేటప్పుడు కూడా సంతోషించేవాడిని దేవుడు అంటారా, సైకో ముండా కొడుకు అంటారా?
ఎందుకు? అరే నీది కుక్క మొహం, పంది మొహం, గాడి మొత్తం మిక్స్ అయ్యి తర్వాత నాది పదిహేడు డిఎన్ఏ ఉందంటలే, కానీ ఆ పదిహేడు డిఎన్ఏ నాకు తెలియదురా.
ఈ విషయం కూడా చెప్పు నువ్వు. అలాగే ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము అరవై నాలుగు నుంచి అరవై ఏడు, నన్ను కాక వేరే దేవుణ్ణి పూజిస్తే నీకు ప్రాణ సంకటమే అంటాడు, ప్రాణం తీస్తా అంటాడు.
ఇందాక రిపోర్ట్లు వచ్చినాయి, ఆ రిపోర్ట్లో బయటపడింది పదిహేడు డిఎన్ఏ అని. అది అయినా ఇప్పుడు ఇంకోటి కాటికాయలు, మనం కాటికాయలు ఏరుకుంటారు కదా, ఆ సహోదరుల డిఎన్ఏ కూడా ఉందంటారు నీలో.
అలాగే ద్వితీయోపదేశ కాండం ముప్పై అధ్యాయము పదిహేను నుంచి పంతొమ్మిది, అన్య దేవతలు పూజిస్తే నేను వారికి విరోధం అవుతాను, వాళ్ళని నరికేస్తా అంటాడు.
కాదురా, కాగిత కాగితాన్ని కాటికాయలు ఏరుకున్న డిఎన్ఏ కూడా ఉందంట కదా నీలో. పాపం నాకు ఆశ్చర్యం అనిపించిందిరా పాపం.
అన్ని దేవతలు ఉత్సవాన్ని భోజారంటారా యెహోవా మొఖాన?
ఎందుకు నువ్వు ఆ తర్వాత ఎంగిలి బీడీలు ఏరుకున్న డిఎన్ఏ కూడా నీలో ఉందంట కదరా.
అలాగే యెహోవా యెహో యెహోషువ ఐదో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఐదు, సున్నతి తర్వాత ఐగుప్తు మార్గంలో చనిపోయిన ఇశ్రాయేలు పురుషులు సున్నతి చేయించుకున్న తర్వాత ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఆడవాళ్ళని ఏంటి చర్చి చంపేస్తాడు యెహోవా.
కాదురా, బాగా గంజాయి ఉండి చూడు, గంజాయి కొట్టే వాళ్ళ డిఎన్ఏ నీలో ఉందంట కదరా. అది అట్లా అట్లట్ట ఇంతమంది కలిస్తే పుట్టినోడివి నువ్వు, అందుకరా నానా రకాలుగా ఉండింది నీ మొహం కూడా. అరే సిగ్గుతో పాపం మొహం చూపించలేకపోతున్నావు కదా, సిగ్గుతో నీ ఆధార్ అడ్రస్ చెప్పుకోలేకపోతున్నావు కదా, సిగ్గుతో నువ్వు బయటికి రాలేకపోతున్నావు కదా.
ఆడవాళ్ళను కూడా చెడిపించేస్తాడు యెహోవా.
ఏం చేస్తారా? నాదేం పదిహేడో డిఎన్ఏ నాకు తెలియదయ్యా, నీ మదర్ అని నాకు లేదు, నేను వచ్చేవాడిని కాదయ్యా, మీ మదర్ అని తెలిసి నేను వచ్చేవాడిని కాదయ్యా.
అలాగే యెహోషువ ఆరో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై ఐదు, ఒక పట్టణంలో పురుషులను, ఆడవాళ్ళని, పిల్లలను, గొర్రెలను, బర్రెలను సమస్తమును కత్తిబాటము హతము చేయండి అంటాడు యెహోవా.
అదిరా నాకు తెలియదురా, నాకు అదేం తెలీదు. అది ఎందుకంటే ఇవి అసలు ఇవి అట్ట కాదురా, కూతుర్ని రేపు చేసినాడు బా,
అలాగే యెహోవా యెహోషువ ఏడో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై ఆరు, దోచుకున్న సొమ్ముని దాచుకున్నందుకు గాను ఇవ్వకుండా దాచుకున్నందుకు గాను వాళ్ళని యెహోవా చంపించేస్తాడు.
కూతుర్ని రేపు చేసినోడు బ్రహ్మ, చెంగుజనుడు భార్యను రేపు చేసిన ఆయన విష్ణు గారు, చెల్లెల్ని పెళ్లి చేసిన ఆయన రాముడు గారు, ఇద్దరు భార్యలు కొండ మీద ఉంచుకున్న ఆయన వెంకటేశ్వర స్వామి గారు, కింద కొద్ది బీ బీబీ నాంచాను బీడీ కట్టిన ఆయన, దాదాపు కృష్ణ నీ ఫ్లూటే నా కాపురానికి చేటోను, ఆయన ఫ్లూటే దెబ్బకు కాపురాలు మొత్తం పోయినాయి.
దోచుకున్న సొమ్ముని దాచుకున్నందుకు గాను యెహోవా చంపించేస్తాడు. అలాగే యెహోషువ ఏడో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు, హవాయి వారిని ఇశ్రాయేలు మీద పంపించి చంపించేస్తాడు.
కాదురా, శివుడు గారికి పాపం శివుడు గారేమో పార్వతి గారు రెండు కోతుల్లాగా మారి వారు జరిగించిన దాని ప్రక్రియ వల్ల పుట్టిన ఆయన ఆంజనేయులు గారు.
ఆ తర్వాత రెండో రాజులు, అరే కొజ్జోడా, నేను అధ్యాయాలు వచనాలతో చెప్తున్నాను రా. నీ నోట్లో నాసుంది, నీ మొక్కలు నమ్మట, నీ నోట్లో నాసుంది, నీ పుచ్చలు నాసుంది, నీ కొద్దిగా కొత్త దెంగ కొద్దిగా లంజేవాడక.
ఈ అంతా కొట్టుకున్న గ్రంథంలో కుమారుడా.
నేను వచనాలతో చెప్తున్నా, నేను వచనాలతో చెప్తున్నా కొజ్జోడా, ఒరే పరమ కొజ్జోడా, ఒరే బరంపురం కొజ్జోడా, ఒరే ఒరే రెడ్ లైట్ కొజ్జోడా, నేను వచనాలు వచనాలు అధ్యాయాలతో మాట్లాడుతాను కొజ్జోడా.
రే నువ్వు లంజాగడగోతాను మా అమ్మ రే మా అమ్మ సీతమ్మరా సీతమ్మ లంజ అయిద్దంటారా నీకు, తప్పురా. రే మా అమ్మ పేరు పార్వతమ్మరా, పార్వతమ్మ లంజ అయిద్దంటరా, తప్పు అనమాకరా. రే మా అమ్మగారి పేరు అలివేలమ్మరా, అలాంటి అలివేలమ్మ గారిని పట్టుకుని లంజాన్ని తిడతా ఉంటారా. మా అమ్మమ్మ గారి పేరు పద్మావతిరా, అలాంటి పద్మావతి గారిని పట్టుకుని లంజాన్ని తిడతా ఉంటారా, తప్పు కదంట్రా.
నీ పీస పూకలు నాసుంది, పీస నా కొడక, పిచ్చి నా కొడక.
అరే మా అమ్మగారి పేరు దుర్గమ్మరా, అలాంటి దుర్గమ్మను పట్టుకొని లంజాన్ని తిడతాను తప్పు కదంట, తిట్టకూడదురా. ఆ బూతులు రాకూడదు మన నోట నుండి, అసభ్యకరమైన మాటలు రాకూడదు నాన్న, ఆ దోషాలు రాకూడదు నాన్న.
అరే నువ్వు ఎక్కడో దొరుకుతావు హిందువులకి, నిన్ను గుత్త ర్యాలేసి, అరే నిన్ను ఎక్కడో నువ్వు ఎక్కడో హిందువులు దొరుకుతావురా, నిన్ను గుత్త ర్యాలేసి ధన్యానికి ఏలాలేస్తారా ఎవరైనా?
నువ్వు ఇప్పుడే నా నీకు గొప్ప బంపర్ ఆఫర్ ఇస్తున్నా. నీ నువ్వు ఇందాక నువ్వు అంటున్నావు నీ తల్లి గారి యోనిలో నువ్వు ఏలు పెట్టడం ఆపేసేయ్, అర్థమైందా?
లంచవాడక, నీ కొంచెం పూకలు నా అమ్మాట, లంచవాడక, నీ కొచ్చలు అమ్మాట.
మీ తల్లి గారి యోనిలో ఏలు పెట్టడం ఆపేసేయ్, అర్థమైందా?
ఇలాంటి కొజ్జా నా కొడుకులు, లుచ్చా నా కొడుకులు పాటలో బట్టే చెప్పుతో కొడతారు లంచా కొడక.
తప్పది. మీ తల్లి గారి యోనిలో నీ టంగు వేయటం ఆపేసేయ్. ఎందుకంటే నువ్వు మన కామెంట్స్ పెట్టావు చండాలంగా, ఆ కామెంట్స్లో చూస్తే నాకు అర్థమైందంటే మీ తల్లిగారి యోనిలో నీ టంగుని, మీ తల్లిగారి యోనిలో నీ వేలుని, తర్వాత మీ సతీమణి యోనిలో చిన్నజీయర్ గారి యొక్క ప్రైవేట్ పార్టీని, తర్వాత నువ్వు బా బైపాస్లో ఉండే వాళ్ళందరూ లారీలు, బస్ డ్రైవర్లు మొత్తం దూరుతూనే ఉంటారు కదరా.
నీ అమ్మంచంగా, నీ లంచా కొడక, నీ కొజ్జ పూకలు నా కొడుక, నీ దొంగ నా కొడక, నీ అమ్మంచంగా, నీ అక్కని దెంగ, నీ చెల్లిని దెంగ, నీ తల్లిని దెంగ, నీ అమ్మ పూకుని దెంగ, లంచా కొడక, నీ అమ్మ దెంగ నా కొడకలారు మీరెట్టరా లంచా
అట్టెందుకు రా బతుకెందుకురా, జాగ్రత్త బతకొచ్చు కదరా.
దొంగ లంచా.